హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ పూజిత. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే సి సెక్షన్ తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత నెక్స్ట్ డే మనం లేసేటప్పుడు ఎట్లా లేవాలి, అట్లనే తర్వాత మనం త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ వరకు ఎట్లా మనం పడుకోవాలి, కూర్చోవాలి అనే పొజిషన్స్. అదేవిధంగా ఇది ఎందుకు చేస్తున్నానంటే ఈ వీడియో అనేది చాలా వరకు మన ఇంట్లో అమ్మలకైనా వేరే వాళ్ళకి ఎవరికైనా నార్మల్ డెలివరీస్ అయి ఉంటాయి, సి సెక్షన్ గురించి తెలిసి ఉండదు. వాళ్ళ కోసం వాళ్ళకి యూజ్ కావాలి అని చెప్పేసి. సో కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు అంటే వాళ్ళకి ఇట్లనే ఇన్సిడెంట్ అయితే జరిగింది. సో ఒక ఇద్దరు ముగ్గురిని అయితే చూసినాను నేను. అంటే వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ అనేది లేక కుట్లు అనేవి విడుచుకున్నాయి, అంటే కుట్లు అనేవి ఊడిపోయాయి. మళ్ళీ వాళ్ళకి స్టిచ్ కూడా వేసారు, సెకండ్ టైం స్టిచ్ కూడా పడింది అన్నమాట. సో అందుకే అలాంటి పొరపాట్లు మీరు చేసి మీరు ఆ భరించడం కంటే మీరు జాగ్రత్తగా ఉండడం బెటర్ అని చెప్పేసి ఈ వీడియో అయితే మీకోసం చేస్తున్నాను అన్నమాట. ఒక అక్కగా ఒక చెల్లెగా చెప్తున్నాను అంతే. నేను ఏదో డాక్టర్ని కాదు, ఏదో ఏం చేయలేదు. బట్ నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ నేను నేను ఎలా ఫాలో అయ్యాను, ఇలాంటి జాగ్రత్తలు నేను తీసుకున్నాను అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొత్తం చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడే మీకు తెలుసు అనుకుంటే స్కిప్ చేసేసేయండి అంతే. మీ టైం అయితే నేను వేస్ట్ చేయాలనుకోవట్లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వినండి, చూడండి. నేను పడుకునే పొజిషన్ చూపిస్తాను అండ్ ఎప్పుడు కూర్చోవాలి, కింద ఎప్పుడు కూర్చోవాలి అని చెప్పేసి మనకు కామెంట్స్ వచ్చాయి. సో వాళ్ళకు కూడా ఈ క్లారిటీ అనేది ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సి సెక్షన్ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది. సో ఇట్లా ఈ జాగ్రత్తలు తీసుకుంటే మన స్టిచెస్ కి ఎలాంటి డోకా ఉండదు. ఒకవేళ మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా ఉంటే ఈ కొన్ని పొరపాట్లు చేయడం వల్ల స్టిచెస్ ఊడిపోయే అవకాశం అయితే ఉంటుంది. జాగ్రత్తగా వినండి అని చెప్పేది. సో ఫస్ట్ వచ్చేసి మనకి సి సెక్షన్ అయిన తర్వాతకి ఆ ఆపరేషన్ థియేటర్ నుండి తీసుకొచ్చి మనల్ని బెడ్ మీద పడుకోబెడతారు కదా, అక్కడ మనం ఎలా పడుకొని ఉంటాం, ఈ విధంగా అయితే పడుకోబెడతారు కదా. సో మీరు ఫస్ట్ కదలాలి అంటే సి సెక్షన్ అయిన తర్వాతకి కదలాలి అంటే ఫస్ట్ ఒక సైడ్ తిరగండి, చాలా అంటే చాలా మెల్లగా, అది కూడా మీ కంఫర్ట్ ని బేస్ చేసుకుని తిరగండి. ఎవ్వరి సపోర్ట్ అనేది అవసరం లేదు. మీకు ఏదైతే బెడ్ ఇస్తారో ఆ బెడ్ ని ఇక్కడ ఒకటి ఉంటది బెడ్ కి, సో అది పట్టుకునైనా ఇట్లా మెల్లగా జరగాలి, ఇట్లా మెల్లగా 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 ఇట్లా జరగాలి. సో ఇట్లా పక్కకైతే ఇట్లా తిరగాలి. అండ్ తర్వాత వచ్చేసి ఇది కూడా ఎంత ఎంతలా అంటే ఇది తిరిగేటప్పుడు చాలా పెయిన్ వస్తది. కానీ మీరు ఈ విధంగా మెల్లగా ఇట్లా తిరిగిన తర్వాతకి కొంచెం కూల్గా ఉండండి. మళ్ళీ ఇలా మెల్లగా మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఏం చేయాలి, మళ్ళీ నెక్స్ట్ ఈ విధంగా ఇట్లా తిరగాలి. తర్వాత మెల్లగా, నేను ఇంత చూపించినంత మెల్లగా కంటే మనం ఇంకా మెల్లగా తిరగాల్సి వస్తుంది. ఎందుకంటే ఆపరేషన్ అయిన తర్వాత అంత పెయిన్ అనేది ఉంటది. సో ఇది ఒకవేళ మీరు లేవాలి అనుకున్నా కూడా ఎట్లా లేవాలి అనేది నేను చెప్తాను. నెక్స్ట్ డేకి అయితే లేపించి నడిపిస్తారు కదా. సో ఈ విధంగా అయితే ఇట్లా పక్కకి తిరిగిన తర్వాతకి ఈ లెఫ్ట్ హ్యాండ్ మోచే అనేది ఈ విధంగా సపోర్ట్ ఇవ్వాలి. అండ్ ఇక్కడ లెఫ్ట్ లెగ్ కూడా సపోర్ట్ తీసుకోండి. ఇట్లా ఈ లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ హ్యాండ్ తోటి మీరు లేవాల్సి ఉంటది. ఇట్లా ఈ విధంగా మెల్లగా ఈ లెఫ్ట్ హ్యాండ్ తోటే సపోర్ట్ అనేది తీసుకొని బేస్ కి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ అనేది యూజ్ చేయాలి. ఈ విధంగా యూజ్ చేయడం వల్ల స్టిచెస్ పైన అయితే మీకు స్ట్రెస్ పడకుండా ఉంటది. అట్లా చెయ్యండి మంచిగా. అండ్ ఇట్లా లేచిన తర్వాత మెల్లగా అంటే మెల్లగా ఈ విధంగా పక్కకి ఈ చేతుల మీదనే మొత్తం బేస్ అనేది ఉండాలి. కాళ్ళ మీద చేతుల మీదనే, స్టిచెస్ మీద అయితే అంటే కడుపు మీద ఎక్కువ వెయిట్ పడకుండా చూసుకోవాలి. సో ఈ విధంగా పక్కకి జరిగి ఈ విధంగా తిరగాలి. సో మనం ఎలాగో కొంచెం సైడ్కే ఉంటాం కాబట్టి ఖచ్చితంగా కొనకి జరగండి. ఫస్ట్ బెడ్కి కొనకు వచ్చిన తర్వాతకే ఈ విధంగా లేవండి. ఎందుకంటే మళ్ళీ ఇంత దూరం నుండి మీరు ఇలా జరగలేరు ఆ టైంకి. సో ఇట్లా పడుకొని సైడ్కి మీరు కొంచెం జరగండి, పడుకున్నప్పుడే కొంచెం పక్కకి జరగండి ఈ విధంగా. ఇప్పుడు చూపించాను కదా ఇంత ముందుకి. సో ఇట్లా పడుకున్నప్పుడే కొంచెం ఈ విధంగా సెట్ చేసుకొని ఇట్లా జరగండి. ఈ రెండు చేతుల మీద వెయిట్ అనేది వేసి ఈ విధంగా జరగాలి. రెండు చేతుల మీద వెయిట్ అనేది వేసి ఇట్లా జరిగిన తర్వాతకే మళ్ళీ ఈ చేతిని సపోర్ట్ గా తీసుకొని ఈ కాల్ని సపోర్ట్ గా తీసుకొని ఈ విధంగా లేవాలి. ఈ విధంగా లేచిన తర్వాతకి ఒక కాల్ అనేది ఈ విధంగా కింద పెట్టేసేయాలి. అండ్ నెక్స్ట్ కాల్ కూడా ఇట్లా కింద అయితే పెట్టేసేయాలి. సో ఇట్లా ఈ విధంగా అయితే మీరు లేచి కూర్చోవాలి. ఫస్ట్ లేచి కూర్చున్న తర్వాతకి ఒకరు సపోర్ట్ అనేది తీసుకోవాలి. అప్పుడు ఇద్దరు సపోర్ట్, ఒక ఇద్దరు మనుషులు లేదా ఒక మనిషి సపోర్ట్ అనేది కావాలి. సో వాళ్ళని పట్టుకొని మెల్లగా లేవాలి. సో ఈ విధంగా మెల్లగా లేవాలి. ఫస్ట్ నడవడానికి ఇలా మెల్లగా లేచి మెల్లగా నడవాలి. ఒక్కొక్క అడుగు మెల్లగా వెయ్యాలి. తొందర తొందర స్పీడ్గా వేయకండి. మెల్లగా వేసిన తర్వాతకి మీకు వాష్రూమ్ అయినా ఇంకేదైనా కూడా ఈ విధంగా మీరు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీరు వన్స్ ఒక్కసారి లేచి నడిచారంటే మీ యూరిన్ బ్యాగ్ అనేది తీసేస్తారు. సో అప్పటి నుండి మీరైతే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మెల్లగా నడుచుకుంటూ వెళ్ళండి, ఆగమాగం అయితే కాకండి. ఫస్ట్ సి సెక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఎలా ఉంటుందో మీకు ప్రాక్టికల్గా చేసి చూపించినాను. నెక్స్ట్ మీరు ఇంటికి వచ్చిన తర్వాతకి నార్మల్గా పురుడు అప్పుడు స్నానం చేపిస్తారు కదా, అప్పుడు ఏం చేయాలి అంటే కవర్ మీద యాక్చువల్గా ఫస్ట్ కవర్ పెట్టండి, తర్వాత క్లాత్ పెట్టండి, మళ్ళీ తర్వాత కవర్ పెట్టండి, మళ్ళీ తర్వాత క్లాత్ పెట్టి మళ్ళీ కవర్ పెట్టి ఈ స్టిచ్చెస్ మీద వాటర్ పడకుండా, అంటే స్నానం పోపిస్తారు కదా, సో అలా స్నానం పోసినప్పుడు ఖచ్చితంగా స్టిచ్చెస్ అనేది కవర్ చేసుకుని ఉండండి ఎప్పుడు కూడా. అంటే నార్మల్గా అప్పటికి మనకి ఇప్పుతారో ఇప్పరో, కొంతమంది ఇప్పుతారు కొంతమంది ఇప్పరు. సో నాకైతే విప్పలేదు. అంటే నార్మల్గా నాకు నైన్త్ డేకి ఇప్పుతా అన్నారు, కాకపోతే కొంచెం వెట్ అయిందని చెప్పేసి అనుకోకుండా దానిపైన వాటర్ పడ్డాయి. సో అలా వాటర్ పడేసరికి ఇప్పలేదు. ఓన్లీ త్రీ ఇప్పారు, ఫోర్ అట్లనే ఉంచారు, ఇంకా వెట్ ఉందని చెప్పేసి. ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నారు. సో అలా ఎండకపోవడం వల్ల, అలా తడిగా ఉండడం వల్ల అయితే నాకు ఇప్పలేదు కుట్లు. సో అలా ఇప్పకపోవడం వల్ల నేనైతే అలా పైన అయితే అట్లా క్లాత్ ఫస్ట్ కవర్, తర్వాత క్లాత్, తర్వాత కవర్, తర్వాత క్లాత్, ఇట్లా త్రీ ఫోర్ త్రీ ఫోర్ పార్ట్స్ అనేవి డివైడ్ చేసుకొని ఇట్లా పెట్టుకొని మొత్తం కవర్ పెట్టుకొని స్నానం చేసిన అన్నమాట. ఆ స్టిచెస్ మీద వాటర్ అయితే పోనీయకుండా స్నానం చేయించేటప్పుడు ఈ జాగ్రత్త తీసుకోండి. ట్వంటీ ఫస్ట్ డే వరకు అట్లా జాగ్రత్త అయితే తీసుకోండి. ఖచ్చితంగా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఏమైతుందిలే అని చాలా మంది అంటారు, కానీ అలా టేక్ it is తీసుకోకండి. ఇది మన పెయిన్, మనం భరించాలి అనేది గుర్తుపెట్టుకోండి. ఏదైనా కూడా చాలా మంది అంటున్నారు తింటే ఏమైతుంది, ఏం కాదు, మేము తిన్నాం ఏం అందరి బాడీలో ఒకలా ఉండవు. ఆ ఫైవ్ మంత్స్ తినకపోతే ఏమవుతుంది, ఏం కాదు కదా. కాబట్టి కొంచెం నోరుని కట్టుకోండి. మనం కొంచెం యాక్టివిటీస్ అనేది మనం ఈ జాగ్రత్తలు తీసుకుంటూ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే అయిపోయింది కదా, పురుడు అప్పుడు ఈ విధంగా స్నానం అయితే పైన కవర్ పెట్టుకొని వేయండి. ఫోర్ పార్ట్స్ లాగా వేసుకోండి. ఫస్ట్ కవర్, తర్వాత క్లాత్, ఇప్పుడు చెప్పినా కదా ఇంతకుముందుకి, అట్లా అయితే చేసుకొని ఫస్ట్ కట్టుకున్న తర్వాత స్నానం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎలా పడుకోవాలి, ఎలా పడుకొని ఎలా లేవాలని చెప్పేసి కూడా నేను ఒకటి చెప్తాను, ఇప్పుడు చూపిస్తాను. మీరు ఒకవేళ లేచి ఇక్కడ పక్క గోడ ఉంది, ఈ గోడకి సపోర్ట్ తీసుకొని మీరు తీయాలనుకుంటున్నారు. ఇట్లా ఇట్లున్నారు మీరు, సపోజ్ ఇక్కడ ఇట్లున్నారు. సో ఇట్లున్న వాళ్ళు ఇట్లా పక్కకి ఏం లేదు, లేచి ఏం దిగుతాంలే అనుకొని ఈ విధంగా ఇట్లా ఇట్లా అనుకుంటూ పోయి ఈ గోడకు అనేది కూర్చోవద్దు. అర్థమైందా? ఇట్లా కూర్చున్నారంటే కుట్ల మీద స్ట్రెస్ పడుతుంది, అది ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు ఏం చేయాలి, మీరు ఒకవేళ వెనక జరగాలనుకుంటున్నారు, అప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు మెల్లగా కిందికి దిగాలి. ఫస్ట్ కిందికి దిగిన తర్వాతకి ఫస్ట్ కొంచెం ఊపిరి పీల్చుకొని లాస్ట్కి ఇక్కడ చూస్తారు కదా, ఈ విధంగా ఇక్కడ మనది ఏదైతే గోడ ఉంటుంది కదా, ఈ గోడకైతే వచ్చి ఫస్ట్ కూర్చోండి. తర్వాత మెల్లగా కాలుని పైకి అనాలి. మెల్లగా, ఎంత మెల్లగా అంటే అంత మెల్లగా అనాలి. ఇట్లా మెల్లగా కాలు పైకి అనుకొని ఈ విధంగా గోడకి సెటిల్ కావాలి. అంతేగాని ఆ బెడ్ మీదకి వెళ్ళి అటు నుండి ఇటు ఇక్కడ ఇట్లా ఇట్లా చేతులతో రావద్దు.
ఒకవేళ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఈ విధంగా కూర్చోబెడతారు కదా, అప్పుడు కూడా ఎవరైనా సపోర్ట్ తీసుకోండి వెనకకి జరగడానికి. కానీ ఇట్లా స్ట్రెస్ అనేది పొట్ట మీద పడకుండా చూసుకోండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్. మీరు డాక్టరా మీరు అని చెప్పేసి అంటారు. సో అలా అనకండి, నేను ఒక అక్కలా చెల్లెలా చెప్తున్నాను అంతే. నాకేం వస్తుంది, ఏం కాదు కదా. సో నాకున్న కొంచెం నాలెడ్జ్ని మీకు కూడా పంచుకోవాలి, మీకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తే మీరు కూడా జాగ్రత్తగా ఉంటారు, మీరు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి నేను ఇస్తాను అంతే. సో ఫస్ట్ హాస్పిటల్ ఎలా లేవాలనేది చెప్పాను. నెక్స్ట్ ఇంటి దగ్గర ఎట్లా జరిగి పక్కకు కూర్చోవాలని కూడా చెప్పాను కదా. సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, మీరు దుప్పట కానీ ఇంకేదైనా కప్పుకునేటప్పుడు కూడా ఎవరైనా కప్పమనండి. మీ అంతటా మీరు ఇట్లా పడుకొని ఇట్లా వంగి తీసుకోకండి. ఆ ట్వంటీ వన్ డేస్ వరకు జర జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇంకొక విషయం, ఇంకొకటి ఎలా లేవొద్దు అని చెప్పేసి కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఇట్లా పడుకున్నారు కదా, ఇట్లా పడుకున్న తర్వాతకి ఇలా పడుకున్న వాళ్ళు డైరెక్ట్ గా ఇప్పుడు వన్ మంత్ అయిపోయిన తర్వాతకి మంచిగా అయిందని చెప్పేసి ఏం చేస్తారు, సడన్ గా ఇట్లా లేస్తారు. ఇట్లా నార్మల్ గా ఇట్లా ఇట్లా లేవకుండా డైరెక్ట్ గా ఇట్లా లేచేస్తారు. ఇట్లా లేవద్దు. ఇట్లా లేవకుండా ఏం చేయాలంటే ఇట్లా లేవొద్దు, డైరెక్ట్ గా ఇట్లా లేవొద్దు. ఇట్లా లేస్తే స్ట్రెస్ స్ట్రెస్ అనేది కుట్ల మీద పడుతుంది. ఎప్పుడైనా కూడా పడుకొని ఉన్నప్పుడు ఇట్లా పడుకున్నా ఎట్లా పడుకున్నా లెఫ్ట్ సైడ్ తిరగాలి. ఫస్ట్ మీరు లెఫ్ట్ సైడ్ తిరిగిన తర్వాతకి మెల్లగా లేవాలి. ఇట్లా మెల్ల మెల్లగా పక్కకి లెఫ్ట్ సైడ్ తిరిగి లేవాలి ఎప్పుడైనా కూడా. సిక్స్ మంత్స్ వరకు, వన్ ఇయర్ వరకు కూడా. ఎందుకంటే లోపల అనేది కుట్లు పచ్చిగానే ఉంటాయి. నాకు నేను పర్సనల్ గా ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి నా అనుభవాల్ని మీతో పంచుకుంటున్నాను అంతే. మీరు ఇలానే చేయాలని నేను చెప్పట్లేదు, బట్ ఒక అక్కకి చెల్లకి చెప్పినట్టు చెప్తున్నాను. చాలా మందికి డౌట్స్ ఉంటాయి, ఎట్లా లేవాలి, ఎట్లుండాలి, ఎట్లా కూర్చోవాలి అని చెప్పేసి చాలా మందికి ఉంటాయి. ఈ జనరేషన్ లో ఇంకా ఎక్కువ డౌట్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు. సో కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి నా ఈ చిన్న ప్రయత్నం అంతే. సో ఇది ఫస్ట్ అయితే ఇట్లా కూర్చోవడం లేవడం అనేది నేను చెప్పాను. నెక్స్ట్ ఇంకొకటి విషయం, కింద కూర్చోవచ్చా అక్క అని చెప్పేసి అడిగారు. కింద కూర్చోవడం అంటే వన్ మంత్ వరకు అయితే కింద కూర్చోకండి. కింద అనేది చాలా రేర్గా, అంటే వన్ మంత్ తర్వాతనే మీరు కింద కూర్చోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ వన్ మంత్ వరకు అయితే వద్దు. కూర్చున్నా కూడా మెల్లగా సపోర్ట్ అనేది తీసుకోవాలి. రెండు చేతులతోటి ఇట్లా మెల్లగా కింద చేతులు పెట్టేసి ఇట్లా లేవాలి అంతే తప్పితే కింద డైరెక్ట్ గా నేల మీద అయితే వన్ మంత్ వరకు కూర్చోకండి. నేనైతే కూర్చోలేదు, నేను ఉన్న వాస్తవం చెప్తున్నాను. నేనైతే కూర్చోలేదు వన్ మంత్ ఏంది త్రీ మంత్స్ వరకు అయితే నేను అసలు కూర్చోలేదు. త్రీ మంత్స్ అంటే వన్ మంత్ అయితే అసలు కూర్చోలేదు కింద. వన్ మంత్ తర్వాత మెల్లగా కూర్చున్నాను, అది కూడా అవసరం అయితేనే. రోజు కూడా వన్ టైం అంతే కూర్చున్నా నేను, ఎక్కువ అయితే కూర్చోలేదు. అదే వన్ మంత్ తర్వాత one time or two times మాత్రమే కూర్చున్నాను. కింద అవసరం అయితే తప్పితే అసలు కూర్చోలేదు. సో ఇది కింద కూర్చోవడం గురించి అయితే ఇది అన్నమాట. ఇది కూడా జాగ్రత్తగా ఉండాలి. కింద కూర్చొని లేచేటప్పుడు కూడా జాగ్రత్తగా కూర్చొని లేవండి. వన్ మంత్ తర్వాత అయినా కూడా కింద కూర్చొని లేచేటప్పుడు జాగ్రత్త. అండ్ ఇంట్లో పనులు చేసుకోవచ్చా అక్క అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో సి సెక్షన్ అయినా నార్మల్ డెలివరీ అయినా నార్మల్గా సి సెక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నేను ఇప్పుడు సి సెక్షన్ వాళ్ళ గురించి చెప్తున్నాను. సో ఇంట్లో పనులు అయితే నార్మల్గా చేసుకోండి. ఎప్పుడు త్రీ మంత్స్ తర్వాత, త్రీ మంత్స్ వరకు వద్దు. ఆ త్రీ మంత్స్ వరకు ఎట్లా అని చెప్పేసి అంటారు, మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండండి. లేదు అంటే వన్ మంత్ తర్వాత వచ్చేసామంటే ఒక పని మనిషిని పెట్టమని ఆ రెండు నెలలకైనా. దయచేసి ఆ హస్బెండ్స్ కూడా అర్థం చేసుకోవాలి. సో మీరు మీ హస్బెండ్స్కి అర్థమయ్యేటట్టు చెప్పండి. సో ఈ త్రీ మంత్స్ అనేవి మీరు ఏ ఇలాంటి పనులు చేయకండి. అంటే నార్మల్గా వాటర్లో తడవడము, బాసనలు తోమడం, బట్టలు ఉతకడము, ఇలాంటివి ఏవి చేయకండి. ఇల్లు ఊడవడము వద్దు ఇవన్నీ. ఎందుకంటే ఈ పెయిన్స్ అనేవి తర్వాత తెలుస్తాయి, ఇప్పుడు తెలియదు. కాబట్టి ప్లీజ్ దయచేసి మీరు మీ హస్బెండ్స్ని రిక్వెస్ట్ చేసుకోండి. ఆ టూ మంత్స్ మీరు ఏం చేస్తారో ఆ టూ మంత్స్ అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే వన్ మంత్ ఎలాగో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటారు కాబట్టి త్రీ మంత్స్ వరకు జాగ్రత్తగా ఉండండి. పనులు ఇవి అవి ఏం చేయకండి ఇప్పుడే, త్రీ మంత్స్ తర్వాత చేయండి, ఓకేనా? ఒక సిస్టర్లా చెప్తున్నాను అంతే, ఏదో నాకు తెలుసు అని కాదు. ఇది ఇప్పుడు కింద కూర్చోవడం గురించి అయిపోయింది, పడుకోవడం గురించి అయిపోయింది. వాకింగ్ కూడా మెల్లగా చెయ్యాలి, మెల్లగా లేచి మెల్లగా నడవండి, తొందర తొందరగా గట్టి అడుగులు అయితే వేయకండి. అండ్ ఇంకొక విషయం వచ్చేసి మెట్లు ఎప్పటి నుండి ఎక్కాలని చెప్పేసి అడుగుతారు. సో నేనైతే ఫిఫ్టీన్ డేస్ తర్వాత మెల్లగా ఎక్కాను. ఎందుకు ఎక్కాల్సి వచ్చింది అనేది నేను చెప్తాను. మా తన్వి పాపని హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పేసి అనుకొని ఆ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి అక్కడ మెట్లు ఉన్నాయి. సో అక్కడ ఎక్కాను. మళ్ళీ ట్వంటీ ఫైవ్ డేకి అప్పుడు ఎక్కాను అంతే. టూ టైమ్స్ దిగి ఎక్కాను. మళ్ళీ ఆ ఎక్కడం కూడా ఎట్లా అంటే ఎట్లా ఎక్కాలి అంటే ఒక పక్కకి మెట్ల అది ఉంటది కదా గోడ, అది పట్టుకున్న తర్వాతకి మనం ఫస్ట్ పైకి ఎక్కిన తర్వాతకి ఇంకో కాలు కూడా ఆ పైన పెట్టిన తర్వాతకి రెండు కాళ్ళు ఒకటే మెట్టు మీద ఉండాలి ఫస్ట్.
ఎక్కేటప్పుడు
అది అట్లా పెట్టి ఒక్క టూ మినిట్స్ లేదా వన్ మినిట్ అట్లా కొంచెం ఊపిరి పీల్చుకోండి. తర్వాత మళ్ళా సపోర్ట్ తీసుకోవాలి, మళ్ళా ఒక స్టెప్ వేయాలి, మళ్ళీ రెండు స్టెప్స్ అంటే మన రెండు పాదాలు ఒక్క స్టెప్ మీదనే, ఒక్క మెట్టు మీదనే ఉండాలి. అట్లా అయిన తర్వాతకి అట్లా మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి జాగ్రత్తగా. అట్లా వేయాలి. అట్లా వేస్తే మెట్లు ఎక్కినా కూడా పర్లేదు, బట్ చాలా తక్కువ శాతం ఎక్కండి, ఎక్కువగా ఎక్కకండి మెట్లు. అది అది కూడా మనకి పొట్ట మీద స్ట్రెస్ పడుతుంది కాబట్టి. ఇది నాకు ప్యూర్గా నా ఒపీనియన్.
ఇంకొక విషయం మాత్రమే.
ఏంటి అంటే మీరు ఆపరేషన్ అయిన తర్వాత సిక్స్ మంత్స్ వరకు వెయిట్ అయితే ఎత్తకండి. వెయిట్ ఎక్కువ బరువు ఉన్నాయి ఎత్తకండి. కింద నుండి డైరెక్ట్ గా తీసుకోకండి, కింద వంగి ఇట్లా డైరెక్ట్ గా తీసుకోకండి వెయిట్. అట్లా వేయడం వల్ల కూడా పొట్ట మీద స్ట్రెస్ అయితే పడుతుంది. ఇవన్నీ కూడా నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగానే చెప్తున్నాను. సో నేను ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్, నేను ఫేస్ చేసిన కొన్ని విషయాలు, నాకు తెలిసిన వాళ్ళు ఫేస్ చేసిన కొన్ని విషయాలతో మీకు షేర్ చేసుకోవడానికి కారణం ఏంటంటే మీరు కూడా ఒక అవగాహన అనేది వస్తుంది, మీకు కూడా ఒక అవగాహన అనేది వస్తుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. డైరెక్ట్ గా ఇట్లా వంగి అది అందుకుందాం ఇది అందుకుందాం అని చేయకండి. ఇది ఎక్కడి వరకు చేయాలి, ఎప్పటి వరకు ఈ నియమాలు పాటించాలి అంటే ఆహ్, సిక్స్త్ మంత్ వరకి లేదా ఫిఫ్త్ మంత్ వరకి ఇవి ఫాలో కాండి. వన్ మంత్ వన్ ఇయర్ వరకి కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత నార్మల్ అయిపోతది. బట్ కొంచెం పెయిన్ అయితే ఉంటది. ఎప్పటికి కొంచెం ఉంటది. కొంచెం అంటే కొంచెం, ఎక్కువ కాదు. కొంచెం లైట్‌గా. అండ్ ఇంకొక విషయం, ఆపరేషన్ అయిన తర్వాతకి బ్లీడింగ్ అయితది. బ్లీడింగ్ అయ్యేటప్పుడు మనం ప్యాంటీ యూజ్ చేస్తాం కదా! సో, ప్యాంటీ యూజ్ చేసేటప్పుడు ఈ యొక్క టిప్ అనేది ఫాలో కండి. ఎప్పుడైనా కూడా స్టిచెస్ ఉంటాయి కదా! ఈ స్టిచెస్ అనుకోండి. ఈ స్టిచెస్ కిందికి మాత్రమే ప్యాంటీ వేసుకోవాలట. అండర్‌వేర్ అనేది స్టిచెస్ కిందికి మాత్రమే ఉండాలట. దాని పైన అయితే వేసుకోవద్దంట. అట్లా వేసుకుంటేనంట ఆ తడికి ఆ స్టిచెస్ అనేవి తొందరగా ఆరవంట. స్టిచెస్ అనేవి ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంటదంట. నాకు డాక్టర్ చెప్పారు. నేను ఇవన్నీ పర్సనల్‌గా అడిగితేనే చెప్తారు ఎవరైనా కూడా. నేను అడిగాను డాక్టర్‌ని, ఇది వేసుకోవచ్చా? అది వేసుకోవచ్చా? ఇలాంటి వాటిలో సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అదంతా కూడా మనం ఉమెన్ తెలుసుకోవాలి ఖచ్చితంగా. కాబట్టి నేను కూడా ఒకరికి ఎడ్యుకేట్ చేయాలని చెప్పేసి ఇది ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఒట్టిగానే చెప్పట్లేదు. ఒక ఆపరేషన్ అయిన తర్వాతకి, ఒక బేబీకి బర్త్ ఇచ్చిన తర్వాతకి ప్రతి ఒక్క మహిళకి ఇదంతా కూడా తెలవాలి ఖచ్చితంగా. సో, ఇది అండర్‌వేర్ అయితే ఎప్పుడు యూజ్ చేసినా కూడా ఈ స్టిచెస్ కిందికే యూజ్ చేయాలి. స్టిచెస్ పైన మాత్రం అండర్‌వేర్ వేయకండి. అది ఆరి మంచిగా మానేదాకా కూడా వేయకండి. త్రీ మంత్స్ తర్వాత ఆహ్, అది ఎట్లైనా ఆరిపోతది కదా! అప్పుడు వేసుకోండి పైన కావాలంటే. కానీ ఆ దాని పైన మురికి పేరుకోకుండా చూసుకోండి. మురికి పేరుకున్నా కూడా మనకి ఇన్ఫెక్షన్ అనేది అవుతూ ఉంటదన్నమాట. సో, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. అండ్ అది ఎలా అక్క అని చెప్పేసి అంటారేమో, నాకు డాక్టర్ ఒకటి ఆహ్, లిక్విడ్ అయితే రిఫర్ చేశారు. సో, ఆ లిక్విడ్‌తో అయితే నేను క్లీన్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ డేస్‌కా లేకపోతే వన్ వీక్‌కా, ఫిఫ్టీన్ డేస్‌కా లేకపోతే వన్ మంత్‌కా అలా. యాక్చువల్‌గా మనం స్నానం చేసేటప్పుడే ఒక కాటన్ టవల్‌తో తుడుచుకుంటే సరిపోతది. నేనేంటంటే ఫిఫ్టీన్ డేస్‌కి అట్లా వన్ మంత్‌కి అట్లా ఒక్కసారి నేను ఆ లిక్విడ్‌తో అయితే తుడుచుకొని, కాటన్ ఉంటది. ఆ కాటన్‌తో తుడుచుకొని మంచిగా ఫ్రెష్‌గా పెట్టుకుంటాను ఎప్పటికి. మనం ఎంత హైజీన్‌గా మెయింటైన్ చేస్తే అంత త్వరగా హీల్ అయితదన్నమాట. కొంతమంది ఏమంటారు, ఇదంతా అవసరం లేదు అంటారు. బట్ నేను ఆ డాక్టర్‌ని అడిగిన తర్వాత యూజ్ చేశాను అది. సో, కుట్లకి పౌడర్ ఇస్తారు, ఆయింట్మెంట్ ఇస్తారు. నేను రిఫర్ చేసేది ఏంటంటే కుట్ల పౌడరే వాడుకోండి. ఆయింట్మెంట్ వల్ల ఎక్కువ యూజ్ అనేది ఎక్కువ ఉండదు. బట్ కుట్ల పౌడర్ అనేది ఖచ్చితంగా మంచిగా మానుతది. సో, కుట్ల పౌడర్ అనేది తీసుకోండి. ఆయింట్మెంట్ కంటే కుట్ల పౌడరే బెటర్. సో, ఇదంతా కూడా కుట్ల విషయానికి వచ్చేసిందా. సో, మీరు జాగ్రత్తగా ఉండండి. మంచిగా తొందరగా క్యూర్ కాండి. మంచిగా తొందరగా మీరు ఆరోగ్యవంతంగా మళ్ళీ మీ అంతటా మీరు అన్ని పనులు చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో, ఇది వీడియో మొత్తానికైతే క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే నేను బాలింత మందు ఎక్కడ తీసుకున్నాను, ఎట్లా తీసుకున్నాను, ఎలాంటి షాప్లో దొరుకుతుంది అనే దాని గురించి చెప్తాను. మొత్తానికి ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఈ వీడియో మొత్తం చూస్తారు కదా, ఎక్కడైనా మీకు ఒక పాయింట్ నచ్చినా కూడా ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Thank you for watching.